ఈరోజు అంతర్జాతీయ పులుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. పెద్ద పులుల సంఖ్య తగ్గుతున్న నేపథ్యంలో వాటి సంరక్షణ నిమిత్తం 2010 నుంచి జూలై 29వ తేదీన అంతర్జాతీయ పులుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. తెలంగాణ మంచిర్యాల జిల్లాలో కవ్వాల్ పులుల సంరక్షణ కేంద్రాన్ని 2012లో కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. కవ్వాల్ పులుల సంరక్షణ కేంద్రంపై మా ఆకాశవాణి ప్రతినిధి లక్కాకుల శ్రీనివాస్ అందిస్తున్న కథనం.
మంచిర్యాల జిల్లా జన్నారం కేంద్రంగా కవ్వాల్ పులుల సంరక్షణ కేంద్రం కోర్ ఏరియా 892 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉండగా, పెద్ద పులుల సంరక్షణకు చర్యలు చేపడుతున్నట్టుగా, వాటికి కావాల్సిన ఆహారం ఇక్కడ అడవులో ఉందని జన్నారం ఎఫ్డిఓ రామ్మోహన్ తెలపడం జరిగింది. మహారాష్ట్రలోని తడోబా, తిప్పేశ్వర్ నుంచి కవ్వాల్ పులుల సంరక్షణ కేంద్రానికి పులులు వలస వస్తున్నట్టుగా తెలపడం జరిగింది.
ఆసిఫాబాద్ జిల్లాలో అటవీ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ పులుల దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా 11 రేంజ్ కార్యాలయాల పరిధిలో అవగాహన బైక్ ర్యాలీలు చేపట్టారు.